Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆంధ్ర సారస్వత పరిషత్తెలంగాణ సాహిత్య పరిషత్ గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. ఆంధ్ర సారస్వత పరిషత్తెలంగాణ సాహిత్య పరిషత్ 1930లో నిజాం ఆంధ్ర సంఘం ఆంధ్ర మహాసభగా మారిన తర్వాత ఆంధ్ర మహాసభ ఒక రాజకీయ సంస్థగా మారింది. ఆంధ్ర మహాసభ తెలుగు భాష అభిమానులు తెలుగు భాష అభివృద్ధికి ఒక సంస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. హైదరాబాద్లో జరిగిన మహాసభ సమావేశంలో 1943లో ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏర్పాటుపై చర్చించారు. 1943 మే 26న 1946 మే 26న హైదరాబాద్లోని గోల్కొండ పత్రికా కార్యాలయంలో ఆంధ్ర సారస్వత పరిషత్తును స్థాపించారు. ఆంధ్ర సారస్వత పరిషత్ కార్యకలాపాలు మొదట్లో గోల్కొండ పత్రికా కార్యాలయం నుంచి జరిగాయి. ఆంధ్ర సారస్వత పరిషత్ ఒక రాజకీయేతర సంస్థగా తెలుగు భాష వ్యాప్తికై ఏర్పాటు చేశారు. ఆంధ్ర సారస్వత పరిషత్ స్థాపకుడిగా దేవులపల్లి రామానుజరావును పేర్కొంటారు. ఆంధ్ర సారస్వత పరిషత్ స్థాపకుడిగా దేవులపల్లి రామానుజరావును పేర్కొంటారు. సారస్వత పరిషత్ పిత అని కూడా అంటారు. ఈ సంస్థ స్థాపనలో కీలక పాత్ర పోషించిన వారు దేవులపల్లి, లోకానంది, రంగమ్మ, ఓబుల్ రెడ్డి. ఈ సంస్థకు మొదటి అధ్యక్షుడిగా లోకానంది శంకర్ నారాయణరావు పనిచేశారు. ఈ సంస్థ మొదటి కార్యదర్శి వెంకటరెడ్డి శేషయ్య, రెండో అధ్యక్షుడు సురవరం ప్రతాపరెడ్డి. ఆంధ్ర సారస్వత పరిషత్ ప్రచురించిన పత్రిక అందశ్రీ 1944లో. ఆంధ్ర సారస్వత పరిషత్ మొదటి వార్షిక సమావేశం వరంగల్లో జరిగింది. ఇక ఈ సంస్థ ప్రచురించిన గ్రంథాలు ఒకసారి చూస్తే ఆంధ్ర వాంగ్మయ చరిత్ర దివాకర్ల వెంకట అవధాని రచయిత, సారస్వత వ్యాస ముక్తావళి బూర్గుల రామకృష్ణారావు రచయిత, శాలివాహన గాథా సప్తశతి రాళ్ల అనంతకృష్ణ శర్మ రచయిత, ఆంధ్రుల చరిత్ర రచయిత నేలకూరి వెంకట రమణయ్య. ఇవి ఈ సంస్థ ప్రచురించిన గ్రంథాలు. ఇక ఈ సంస్థ యొక్క ముఖ్య కార్యకలాపాలు ఒకసారి చూస్తే గ్రంథాలయాల ఏర్పాటును ప్రోత్సహించే కార్యక్రమాలు చేపట్టడం, వ్యాసపోటీలు నిర్వహించి బహుమానాలు ఇవ్వడం, తెలుగులోని కవులను రచయితలను సన్మానించడం, తెలుగులో ఉపన్యాసాలు నిర్వహించి ప్రోత్సహించడం, తెలుగు పాఠశాల ఏర్పాటును ప్రోత్సహించడం. ఇక ఆంధ్ర సారస్వత పరిషత్ నుంచి వెలువడిన గ్రంథాలు ఆంధ్ర సారస్వత పరిషత్ నుంచి వెలువడిన గ్రంథాలు పండిత సారస్వతం, ప్రజా సారస్వతం, బాల సారస్వతం. ఆంధ్రప్రదేశ్ అవతరణ అనంతరం నిజాం రాష్ట్ర సారస్వత పరిషత్ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీగా ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు బెజవాడ గోపాల్రెడ్డి. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు బెజవాడ గోపాల్రెడ్డి. ఇక తెలంగాణ సాహిత్య పరిషత్. తెలంగాణ సాహిత్య పరిషత్ ఆంధ్ర సారస్వత పరిషత్ను తెలంగాణ ప్రభుత్వం 2015 మే 21న తెలంగాణ సారస్వత పరిషత్గా మార్చింది. దీనికి మొదటి అధ్యక్షుడిగా సినారాయణ రెడ్డి వ్యవహరించారు. ప్రస్తుతం ఎల్లూరి శివారెడ్డి అధ్యక్షులుగా ఉన్నారు. తెలంగాణ సాహిత్య అకాడమీ. తెలంగాణ సాహిత్య అకాడమీ 2017లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేసింది. దీని మొదటి అధ్యక్షుడు నందిని సిద్ధారెడ్డి. ప్రస్తుతం జూలూరి శంకర్ గౌర్ దీని అధ్యక్షులుగా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఆంధ్ర సారస్వత పరిషత్, తెలంగాణ సాహిత్య పరిషత్ను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Please like, share and subscribe to my channel. Thank you.